ఇది తింటే లివర్ మొత్తం శుభ్రం అవుతుందా? అవునండి, అందుకే ఏనుగులు దీన్ని ఎక్కువగా తింటూ ఉంటాయి. ఏనుగులు మాత్రమే కాదండో, ఎక్కువగా ఫుడ్ తీసుకునే వారికైనా, ఆల్కహాల్ తీసుకునే వారికైనా, బయట ఫుడ్లు ఎక్కువ తినేవారికైనా ఫ్యాటీ లివర్ సమస్య కానీ, బాడీలో టాక్సిన్స్ అంటే విష పదార్థాలు పేరుకుపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అలాంటి వారి పండు గుజ్జును తీసుకోవడం వల్ల లివర్ మొత్తం శుభ్రమయ్యి ఎంతో మేలు జరుగుతుంది. అందుకేనేమో దీన్ని ఇంగ్లీష్లో చెక్క యాపిల్ అని పిలుస్తారు. ఈ పండు యొక్క గుజ్జుని రోజుకి ముప్పై గ్రాములు తొంభై రోజుల పాటు తీసుకుంటే డ్యామేజ్ అయిన లివర్ సెల్స్ బాగుపడతాయని తమిళనాడులోని ఎస్ఆర్ఎం కాలేజ్ ఆఫ్ ఫార్మసీ వారు ఎలకల మీద ప్రయోగం చేసి మరీ నిరూపించారు రెండు వేల తొమ్మిదిలో. మనకైతే లివర్ డ్యామేజ్ అయ్యే స్నాక్స్ ఎక్కువ అమ్ముతారు, కానీ నార్త్ ఇండియాలో లివర్ని బాగు చేసే నేను చూపించే ఈ రెసిపీతో ఈ పండుని స్నాక్స్ గా చేసి అమ్ముతూ ఉంటారు. అక్టోబర్ నుంచి మార్చి వరకు విరివిగా లభించే ఈ పండు అంటే ప్రకృతి ఇచ్చే ఈ అమృత ఫలాన్ని మీరు కూడా తీసుకుని మీ పిల్లలు కూడా తినేలా టేస్టీగా తయారు చేసి పెడుతూ ఉండండి. అసలు ఈ పండు గురించి తెలిసిన వారు కానీ తిన్నవారు కానీ ఈ పండు పేరేమిటో కామెంట్ చేయండి చూద్దాం.